నమస్తే అండి అందరికీ. అయితే గద్వాల్ కోట చరిత్ర పార్ట్ 1లో మనం గద్వాల్ సంస్థానాన్ని రామన్న నాయుడు మరియు అలాగే వారి కుమారుడు భూపతి నాయుడు, మళ్ళీ వారి కుమారుడు దయానంద నాయుడు, అలాగే వారి సతీమణి సుమిత్రమాదేవి ఏ విధంగా పరిపాలించారు, గద్వాల్ అనేది మరియు సిరి సంపదలకు అన్ని రకాలుగా ఒక స్వర్ణయుగంగా గుర్తించబడదని మనం తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో వీళ్ళ యొక్క దయానంద నాయుడు పరిపాలిస్తున్నటువంటి గద్వాల సంస్థానం కాలంలో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక రాజకీయ రంగాలలో సాంస్కృతిక మరియు పట్టు వస్త్రాలపైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గద్వాల సంస్థానం ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ ఆర్థిక పరంగా రాజకీయంగా సుస్థిరపరచుకొని ఒక స్వర్ణయుగంగా గుర్తించబడ్డదన్నమాట. అలాంటి సందర్భంలో ఇటు నిజాం రాజు, అటు తుంగభద్ర నది దాటిన తర్వాత కర్నూలు రాజు అయినటువంటి ముస్లిం రాజు, ఇక్కడ కర్నూలు రాజు ముస్లిం రాజు, ఇటు నిజాం హైదరాబాదులో నిజాం రాజు, అంటే అటువైపు ఇటువైపు ఇద్దరు ముస్లిం రాజుల మధ్య ఈ యొక్క నడిగడ్డ రాజ్యం ఉందన్నమాట. వాళ్ళకది ఒక తలవంపుగా భావించారన్నమాట ముస్లిం రాజులు. కర్నూలు రాజు ముస్లిం రాజే, ఇటు హైదరాబాదు ముస్లిం రాజే. మధ్యలో యొక్క హిందూ రాజు ఉన్నాడని చెప్పేసి వాళ్ళు ఒక కుట్రలు పండినమాట. ఎట్లాగైనా ఈ యొక్క సంస్థానాన్ని, ఈ యొక్క రాజ్యాన్ని మనం ఆక్రమించుకుంటే ఇంకా మొత్తం అటు ఇటు మొత్తం కూడా మన ముస్లిం సామ్రాజ్యం అవుతుందని చెప్పేసి అప్పట్లో ఈ నవాబులు కుట్రలు పన్నిరన్నమాట. ఇటువంటి సందర్భంలో ఈ యొక్క నిజాం రాజు గద్వాల్ సంస్థానం పైన దండయాత్ర చేస్తాడు, అంటే యుద్ధం ప్రారంభిస్తాడు. ఆ యుద్ధం అనేది మొత్తం ఎట్లాగంటే ఒకవైపు కర్నూలు ముస్లిం రాజు, ఇంకోవైపు హైదరాబాద్ ముస్లిం రాజు, ఈ ఇద్దరు ఈ యొక్క గద్వాల్ కోట పైన యుద్ధం ప్రకటిస్తారు. ఆ యుద్ధం ప్రకటించిన సందర్భంలో కోటను చుట్టూరుగా మొత్తం సైన్యాన్ని మోహరింపజేస్తారు.
ఇంకా ఎటు వెళ్ళలేని పరిస్థితిలో రెండు రాజ్యాలు కలిపి ఒక రాజ్యం పైన దండయాత్ర చేస్తే ఇంకొక రాజ్యం మాత్రం ఏం చేస్తుంది? అందులో ముస్లిం రాజులు కానీ ఇక్కడ వాళ్ళకి ఆంగ్లేయుల సపోర్ట్ ఉంది. అప్పుడున్న బ్రిటిష్ రాజులు కూడా వీళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంది. వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు మొత్తం కూడా బ్రిటిష్ వాళ్ళు సరఫరా చేసిండ్రు మన ఈ రాజులకు, ఎవరికి? ముస్లిం రాజులకు సరఫరా చేస్తున్న క్రమంలో మన వాళ్ళ దగ్గర అంత టెక్నాలజీ లేదు, అన్ని పిరంగులు లేవు, అన్ని బాంబులు కూడా అప్పట్లో లేవు అన్నమాట. అలాంటి సందర్భంలో బాంబులు పిరంగులతో కోటను ధ్వంసం చేయడం జరిగింది. అలాంటి క్రమంలో సర్దార్ హనుమప్ప నాయుడు మరియు దయానంద నాయుడు ఇద్దరు కలిపి విరోచితమైన పోరాటం చేశారు. అయినా కూడా ప్రాణాలకు తెగించి కూడా వాళ్ళు పోరాటం చేశారు. ఆ పోరాట సందర్భంలో అనుకోని సందర్భంలో ఈ మన దయానంద నాయుడు చనిపోవడం జరుగుతుంది. ఈ దయానంద నాయుడు చనిపోతాడు. అప్పుడు సర్దార్ హనుమప్ప నాయుడు సారథ్యంలో ఆ యొక్క యుద్ధం జయిస్తాడనమాట. అసలు ఆ యొక్క సర్దార్ హనుమప్ప నాయుడు యొక్క విరోచితమైన పోరాటం, ఆయన తెలివి తేటల ప్రకారం ఏం ఏంటంటే చాకచక్యంగా ముస్లిం రాజులను ఓడగొడతాడు. ఓడగొట్టి వాళ్ళని తరిమి కొడతాడు. వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇక ఏమవుతుంది, ఇప్పుడు ఇక ఆ సందర్భంలో రాజు చనిపోతాడు. ఎవరు? దయానంద నాయుడు. చనిపోయిన తర్వాత ఆ ప్లేస్లో వారి భార్య అయినటువంటి దేవి సుమిత్రమ్మ, రాణి సుమిత్రమ్మను రాణిగా ప్రకటిస్తారు. ఆయన భార్య ఉంది కదా, దయానంద నాయుడు భార్యను సుమిత్రమ్మ దేవిని రాణిగా ప్రకటించి అప్పటి నుంచి ఆమె మహారాణిగా పట్టాభిషేకంగా, ఆమె పట్టాభిషేకం అంటే ఆమె రాజుగా రాణిగా మారుతుంది అన్నమాట. పట్టాభిషేకురాలు అవుతుంది. ఈ విధమైనటువంటి సందర్భంలో రాణి సుమిత్రమ్మాదేవి కూడా భర్తకు మామకు ఎలాంటి తలవంపులు తీసుకురాకుండా ఒక సుసంపన్నమైన పరిపాలన అందిస్తారన్నమాట. ఆమె కూడా ఒక ప్రజలకు ఎలాంటి కష్టాలు పెట్టకుండా మంచి సుపరిపాలన అందిస్తుంది, ఒక గొప్ప పరిపాలన అందిస్తుంది. ఆమె హయాంలోనే మన చెన్నకేశవ స్వామి ఆలయము నిర్మిస్తుందన్నమాట. ఆ యొక్క కోటలో చెన్నకేశవ స్వామి ఆలయము నిర్మిస్తుంది. అంటే భర్త దయానంద స్వామి ప్రారంభించాలనుకున్నటువంటి ఆ యొక్క శంకుస్థాపన చేసినటువంటి ఆ యొక్క దేవాలయాన్ని ఈమె పునర్నిర్మించి మొత్తం కూడా ఈమె సారథ్యంలో గుడి కంప్లీట్ చేస్తుంది అనమాట. అట్లా ఒక సువర్ణాధ్యాయంగా మంచి పరిపాలన అందిస్తుంది అనమాట. ఈమె కూడా తక్కువేం కాదు, మంచి తెలివిపరురాలు అనమాట. ఎవరు? మన సుమిత్రమాదేవి. అంటే రాజులు మగవాళ్ళ తర్వాత ఒక మహిళ కూడా ఆ యొక్క స్థానంలో ఉండి అంత గొప్ప పరిపాలన అందించినటువంటి యొక్క సుమిత్రమాదేవి. ఆమెని గద్వాల్ సంస్థానం మొత్తం కూడా అమ్మగా కొలిచేవారంట. ప్రతి ఒక్కరు కూడా అమ్మ అని సంబోధించేవారంట. అంత గొప్ప పరిపాలన అందించారు. అలాంటి సందర్భంలో వీళ్ళు ముస్లిం రాజులు, ఇక్కడ కర్నూలు రాజు, అక్కడ హైదరాబాద్ రాజు, ఇద్దరు కూడా ఏందిరా మనం ఇంత దాడి చేసినా కూడా వాళ్ళు లొంగిపోతలేరు అని చెప్పేసి వాళ్ళు ఒక భయంకరమైన కుట్రలు పందుతున్నారు అనమాట. ఎట్లాగైనా అసలు ఆమెను కూడా చంపేస్తే ఇంకా రాజ్యం మన చేతికి వస్తుందని చెప్పేసి అప్పుడు కర్నూలు రాజు ఏం చేసిండు, అప్పుడు నిజాం రాడనమాట. నిజాం రాజు కాకుండా కర్నూలు రాజు దండయాత్ర చేస్తాడు. కర్నూలు రాజు దండయాత్ర చేసినప్పుడు అప్పుడు సర్దార్ హనుమప్ప నాయుడు వేరే ఏదో కార్యం మీద బయటికి వెళ్తాడనమాట. బయటికి వెళ్ళినప్పుడు అక్కడ వస్తారు. వచ్చిన తర్వాత అటు ఇటు చూస్తే వీళ్ళు సామ్రాజ్యం పైన దండయాత్ర ప్రకటించాలి అనుకున్న సందర్భంలో ఇంకా ఒక రకమైనటువంటి విధానాలు అవలంబిస్తారనమాట. వీళ్ళని మనము దెబ్బ కొట్టాలంటే సర్దార్ హనుమప్ప నాయుడు దెబ్బ కొట్టాలి, రాణి సుమిత్రమాదేవిని తర్వాత చూసుకుందాం, ఫస్టు సర్దార్ హనుమప్ప నాయుడు ఇతన్ని దెబ్బతీస్తే ఆటోమేటిక్గా ఆ రాణిని కూడా చంపేయచ్చు అనే ఒక కుట్రల పన్నుతారనమాట. అప్పుడు సర్దార్ హనుమప్ప నాయుడికి ఒక గుర్రం ఉంటుందన్నమాట. ఆ గుర్రం మీద ఆయన యుద్ధం చేసినంటే ఖచ్చితంగా గెలిచి వస్తాడంట. అలాంటి ఒక గుర్రం ఉందంట ఆయనకి. సర్దార్ హనుమప్ప నాయుడుకు ఒక గుర్రం. ఆ గుర్రం కూడా ఎట్లా అంటే మామూలు ఆషామాషి గుర్రం కాదనమాట. ఆ యొక్క అంత తెలివైన గుర్రం అన్నమాట. అలాంటి గుర్రము సర్దార్ హనుమప్ప నాయుడుకు ఉండేది. ఆ సర్దార్ హనుమప్ప నాయుడు ఆ గుర్రం మీద యుద్ధం చేస్తే ఖచ్చితంగా ఆయనని ఎవరు ఓడించలేరు అనేది ఒక నమ్మకం ఉండేదన్నమాట. అట్లే వీళ్ళు ఏం చేసిర్రు, వచ్చిన వాళ్ళు ఊకే పోకుండా ఎట్లయినా చేసి అని చెప్పేసి ఆ గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రాజు, కర్నూలు రాజు ఏం చెప్తాడంటే, మీరు ఎట్లా చేసినా గుర్రం తీసుకుని రండి అని చెప్పేసి ఆ గుర్రాన్ని, కట్టేసిన గుర్రాన్ని తీసేసుకొని విడుచుకొని వెళ్ళిపోతారు. కర్నూలు తీసుకొని వెళ్ళిపోతారు. కర్నూలు తీసుకుని వెళ్ళిపోతే ఏమైందంటే మన సర్దార్ హనుమప్ప నాయుడు మళ్ళీ వచ్చేస్తాడు. జరిగిన సంఘటన మొత్తం తెలుసుకుంటారు. మనల్ని ఏం చేయలేక గుర్రాన్ని తీసుకుపోయిండు కర్నూలు రాజు సైనికులు వచ్చి మన గుర్రాన్ని ఇడిపించకపోయినారని చెప్పేసి అంటే ఆయన ఒక ఆలోచన చేస్తాడు. ఇక ఆయనకి ఏంటంటే గుర్రం అనేది ఒక కుడి భుజం లాగా. అలాంటి సందర్భంలో ఆయన ఎట్టి పరిస్థితుల్లోనే మళ్ళీ నా గుర్రం నేను తెచ్చుకోవాలని చెప్పేసి తుంగభద్ర నది ఒక ఉధృతంగా ప్రవహిస్తుంటుంది, చాలా ఎక్కువ మొత్తంలో ప్రవహిస్తుంటుంది అప్పట్లో. అయితే ఆ నదిని ఈదుకుంటూ ఈదుకుంటూ కర్నూలు గడ్డు అవతలకి వెళ్ళిపోతాడు. అంటే సాయంత్రం పూట, సాయంత్రం వరకు చీకటి పడేలోపు కర్నూలు చేరుకుంటాడు. మొత్తం ఆ ఏరును, మొత్తం ఆ నదిని ఈదుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మొత్తం గుడారాలు వేసి ఉంటాయి. నా నిజాం నవాబుకు సంబంధించిన, ఈ కర్నూలు నవాబుకు సంబంధించిన మొత్తం గుడారాలు వేసుకుని ఉంటే అందరూ నిద్రిస్తున్న సమయంలో అందరూ నిద్రిస్తుంటారు. ఆ సందర్భంలో మన సర్దార్ హనుమప్ప నాయుడు ఏం చేస్తాడంటే మెల్లిగా చాటు చాటుకుని వెళ్ళి గుర్రాన్ని చూస్తాడు. తన గుర్రాన్ని, గుర్రం ఒక దగ్గర కట్టేసి ఉంటుంది. అయితే మెల్లిమెల్లిగా గుర్రం దగ్గరికి వెళ్తాడు. గుర్రం దగ్గరికి వెళ్తే అప్పుడే ఆ గుర్రం ఈయన చూడంగానే అరుస్తుంటుంది. అంటే అటు ఇటు తన తన మనిషి రాగానే ఎట్లా ఉంటుంది అది, ఇక దాని యొక్క మూమెంట్ వేరేలాగా ఉంటుంది అనమాట. అది అటు ఇటు కదులుతూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ సందర్భంలో ఇక ఈయన చూసి గుర్రం పక్కన ఉన్నప్పుడు దాన్ని నెమురుతాడు. నెమిరిన తర్వాత అప్పుడే పక్కల భటులు వస్తుంటారన్నమాట. అది చూసినటువంటి హనుమప్ప నాయుడు ఆ గడ్డి గుర్రంకు ముందర వేసినటువంటి ఉంటుంది కదా మేత, ఆ మేత కింద దూరుతాడనమాట. మేత కింద దూరుతాడు. దూరిన సందర్భంలో వీళ్ళు వస్తారు. ఈ గుర్రం అటు ఇటు కదిలిన సందర్భంలో ఆ గూటం అనేది ఊడిపోయి ఉంటుంది. గుర్రంకు సంబంధించిన తాడుకు సంబంధించిన ఉంటుంది కదా, ఆ గూటం ఊడిపోయి ఉంటుంది. ఆ శిల, ఆ మొల అనేది ఊడిపోయి ఉంటుంది. అరే ఇది మళ్ళీ ఇది ఊడిపోతే మళ్ళీ పారిపోతుందేమో అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, ఒక సుత్తే ఒక మొల తీసుకొచ్చి సర్దార్ హనుమప్ప నాయుడు గడ్డి కింద పడుకుంటాడు కదా, ఆ గడ్డి వీళ్ళు భటులు తెలియక ఆ చెయ్యి మీద పెట్టి కొడతారనమాట. శీల కొడితే అరుస్తే మళ్ళీ వీళ్ళు ఏం చంపేస్తారేమో అనే ఉద్దేశంతో వాళ్ళు అరవకుండా అట్లే అరవకుండా సైలెంట్గా ఆ నొప్పిని భరించుకుంటూ ఉంటాడనమాట. వీళ్ళు తెలియక చీల చేతి మీద కొట్టేసి పోతారు. కొట్టేసిపోతే ఇంక పైన ఒక గంట గంటన్నర సేపు అట్లే ఉంటాడనమాట. అందరూ మళ్ళీ పడుకున్నాక నిద్రిస్తున్న సందర్భంలో ఈయన లేస్తాడు. లేచి ఇంకా చెయ్యి మీద మొల ఉంటుంది కదా, ఎట్లా తప్పించుకుంటాడు? తప్పించుకోలేదు. లాస్ట్కు తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని చెయ్యి నరుక్కుంటాడు అనమాట. ఎవరు? సర్దార్ హనుమప్ప నాయుడు. చెయ్యి నరుక్కొని మెల్లిగా గుర్రాన్ని నడిపించుకొని తిరుగు ప్రయాణం మళ్ళీ తుంగభద్రా నదిని ఈదుకుంటూ ఈదుకుంటూ గద్వాల కూడా చేరుతాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే తన యొక్క కార్యసిద్ధి ఎలాంటిదో మనము అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒక రాజుకిచ్చిన మాట, నెరవేర్చుకు అంటే నేను గుర్రాన్ని తీసుకొని వస్తే నేను నా గుర్రాన్ని తీసుకొని కంపల్సరీ వస్తా, లేదా నేను ప్రాణాలతో తిరిగి రానని చెప్పేసి శపథం చేసి పోయి ఉంటాడు పోయేటప్పుడు. అలాంటి సందర్భంలో మళ్ళీ మాట నిలబెట్టుకొని వచ్చి ఆ యొక్క రాణి ముందర నిలబడతాడు. చేయి పోయి ఉంటుంది. ఎందుకు చేయి పోయిందంటే ఇది సంగతి మొదని మొత్తం చెప్తాడు. అప్పుడు రాణి ఆశ్చర్యపోతుంది. రాణి ఆశ్చర్యపోయిన తర్వాత నీకు మేము ఎంత మా రాజ్యాన్ని కాపాడుతున్నటువంటి నీవు ఒక రక్షకుడవు, నీకు ఎంత ఇచ్చినా మాకు తక్కువేం కాదని చెప్పేసి ఆయన ఒక రోజు గుర్రం ఎంత ఉరికితే 24 అవర్స్లో ఎంత ఉరికితే అంత ల్యాండ్ మొత్తం కూడా సర్దార్ హనుమప్ప నాయుడుకు రాసిస్తుంది అన్నమాట మహారాణి. ఒక ఇనాంగా మొత్తం కూడా ఒక రోజు గుర్రం ఎంత ఉరుకుతుందో అంత ల్యాండ్ మొత్తం కూడా ఈమెకు సర్దార్ హనుమప్ప నాయకు రాసిస్తుంది అన్నమాట. అంటే ఆయన ఒక విరోచితమైన పోరాటానికి, ఆయన ధైర్య సాహసాలకు, ఆ విధమైనటువంటి విధానాలకు నచ్చి మహారాణి మన వందల ఎకరాల భూమి ఇనాంగా ఇస్తారన్నమాట. ఎవరికి? మన సర్దార్ హనుమప్ప నాయుడికి. ఇలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క సందర్భంలో మళ్ళీ ఈ గుర్రాన్ని ఇడిపించుకోపోయిన సందర్భం ఈ యొక్క ముస్లిం రాజులకు తెలుస్తుంది. ఇటు కర్నూలు అటు నిజాం రాజుకు తెలిసిన తర్వాత మళ్ళీ దండయాత్ర ప్రారంభిస్తారు వాళ్ళు. మళ్ళీ గద్వాల పైన దండయాత్ర చేయడం వల్ల అప్పుడున్న సందర్భంలో సర్దార్ హనుమప్ప నాయుడు కూడా చనిపోతాడు. సర్దార్ హనుమప్ప నాయుడు కూడా చనిపోతాడు, చంపేస్తారు. అప్పుడు సుమిత్రమాదేవి, రాణి సుమిత్రమాదేవి తప్పని పరిస్థితిలో జౌహార్, జౌహార్ అంటే తనకు తాను ఆత్మార్పణ చేసుకోవడం అని అర్థం. జౌహార్ అంటే తమకు తాను ఆత్మార్పణ చేసుకోవడం. ఎందుకంటే ముస్లిం రాజుల చేతికి చిక్కితే వాళ్ళు ఏ విధమైనటువంటి అవమాన పాలు చేస్తారో, ఏ విధమైనటువంటి స్త్రీని ఏ విధంగా వాళ్ళు కబలింపజేస్తారని చెప్పే భయంతో అవమానపరుస్తారో, చంపుతారో, వాళ్ళ చేతిలో చనిపోయే కన్నా మానభంగం చేస్తారేమో అనే భయంతో వాళ్ళ చేతిన హీనమైన చావు చచ్చే కన్నా మనము తాను స్థాపించినటువంటి చెన్నకేశవ స్వామి ఆలయంలో ఆమె ఆత్మార్పణ చేసుకుంటుంది. అంటే తనకు తాను ఆత్మహత్య చేసుకొని చనిపోతుంది అన్నమాట. దానే జౌహార్ అంటారు. ఈ విధమైనటువంటి అప్పుడు గద్వాల్ కోట చరిత్ర ముగుస్తుంది. తర్వాత తర్వాత కాలంలో ఇంకా రాజులు పోయి రాజ్యాలు మొత్తం పోయి స్వాతంత్రం వచ్చి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు మొత్తం జరుగుతాయి తర్వాత. కానీ ఏదైతేనేమి గద్వాల్ కోట సంస్థానం అనేది ఈ ఒక ఘనమైన చరిత్ర ఉండడం వల్ల అంత చరిత్ర మనం తెలుసుకోవాలి. అందరూ కూడా మన యొక్క బోయ వాల్మీకుల చరిత్ర ఏ విధంగా అనేది తెలుసుకొని భావితరాలకు మనము అందింపజేయాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకోటి, స్టార్టింగ్లో మనము బోయ నుండి వాల్మీకి, వాల్మీకి నుండి నాయుడుగా ఎలా మారాం, నాయుడు అనే పదం ఈయన వచ్చింది. గద్వాల్ కోట చరిత్రలో నాయుడు అనే పదం ఎందుకు వచ్చిందంటే, మనం స్టార్టింగ్లో అడవి రక్షకులుగా, అడవి పాలకులుగా ఉన్నటువంటి బోయలము తర్వాత రత్నాకరుడు వాల్మీకిగా మారిన సందర్భంలో మనం వాల్మీకులుగా, తర్వాత తర్వాత కాలంలో మనమందరం అడవి నుండి బయటికి వచ్చి వివిధ రాజులతో సైన్యాధ్యక్షులుగా సైన్యంలో చేరి ధైర్య సాహసాలు చూపి దేశ రక్షణగా అంగరక్షకులుగా ఉన్నటువంటి మనలకు ఆ యొక్క సైన్యానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఈ బోయ వాల్మీకులకు నాయుడు అనే బిరుదు రావడం జరిగింది. ఈ నాయుడు ఏంటంటే అప్పుడున్నటువంటి ఈ యొక్క దేశ రక్షణ, సైన్య రక్షణ అధిపతిగా ఉన్నటువంటి ఈ యొక్క వాల్మీకి బోయలకు నాయుడు అనేటువంటి బిరుదు అప్పట్లో ఉన్న రాజులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మనకు బోయ నుండి వాల్మీకి, వాల్మీకి నుండి నాయుడుగా మనం రూపాంతరం చెందాం. ఇది బాగా గుర్తుంచుకోండి. ఈ విధంగా వాటి ఘనమైన చరిత్ర ఉన్నటువంటి మన వాల్మీకి బోయలు యొక్క చరిత్ర ప్రతి ఒక్క వాల్మీకుడు కూడా తెలుసుకొని ఇప్పుడున్న కొత్త జనరేషన్కి కూడా తెలియజేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.